మనందరి మధ్యలో ఆ, రాష్ట్ర మైనారిటీ ఆ, విభాగానికి ప్రెసిడెంట్గా ఉన్న ఎస్ఎస్ బాజీ గారు మన దగ్గర ఉన్నారు.
బాజీ
ఆ, ముఖ్యంగా ఈరోజు ఈయన అన్ని నియోజకవర్గాలకి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ అంత దగ్గర మైనారిటీస్కి ఏ విధంగా హెల్ప్ జరిగింది, మైనారిటీస్లో ముఖ్యంగా దూదే కులంలో ఉన్న వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి ఈ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకి బెనిఫిట్ చేసింది అని చెప్పడం జరుగుతుంది. ఇవాళ ముఖ్యంగా ఏంటంటే దుదే కులంని ఎప్పుడు కూడా ఆ, కొంచెం మైనారిటీస్లో తక్కువగా చూ చూసేవాళ్ళు అండ్ వాళ్ళు కొంచెం అవమానకరంగా భాషలో వాళ్ళని పిలిచేవాళ్ళు. అలా కాకుండా ఈరోజు ఒక చట్టం చేశారు జగనన్న, వాళ్ళకి ఒక జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి వాళ్ళకి అలాంటి ఎవరన్నా అవమానకరంగా భాషలో వాళ్ళని మాట్లాడితే వాళ్ళకి శిక్ష తప్పకుండా పడుతుంది అనేసి ఆ విధంగా వాళ్ళకి మొన్ననే లెవెన్త్న జీవో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు గౌరవంగా నూర్ భాష అని, లేదు అంటే అంటే అక్కడ అంతా మనకి కోస్టల్ సైడ్ అంతా నూర్ భాష అంటారు, ఇటు మనకి రాయలసీమ సైడు దూదేకులం అంటారు. ఈ విధంగా వాళ్ళని గౌరవనీయంగా గౌరవపదంగానే వాళ్ళని పిలవాలి, వాళ్ళని కూడా గౌరవించాలి అని ఒక జీవోని ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మనకి షాదీ తోఫా అనేసి మైనారిటీస్కి ఏదైతే ఉందో అందులో కాకుండా వీళ్ళ మటుకు మొదట కళ్యాణ లక్ష్మి అని ఫిఫ్టీ థౌజండ్ దాంట్లో ఉండేది మొదట్లో. ఇప్పుడు జగనన్న వీళ్ళని కూడా మైనారిటీస్కి ఏదైతే లబ్ధి పొందుతుందో అదే విధంగా ఈరోజు షాదీ తోఫాలో లక్ష రూపాయలకి వాళ్ళకి వివాహం అవుతే లక్ష రూపాయలు వాళ్ళకి లబ్ధి పొందేలాగా కూడా ఇంకో జీవో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మా గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మైనారిటీస్కి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళలో కూడా విభేదాలు లేకుండా వాళ్ళందరూ కూడా ఈక్వల్ అని మేము వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఈక్వల్ అని చెప్పుకుంటూ మేము ముందుకు తీసుకెళ్తున్న ఏకైక ప్రభుత్వం. ఇవాళ చాలా హర్షిస్తున్నాము, అంటే చాలా హర్షిస్తున్నాను జగనన్న తీసుకున్న ఈ డిసిషన్ ఏదైతే ఉందో. ప్రతి మనిషికి ప్రతి ఒక్కరికి గౌరవం అనేది చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రతి ఒక్కరికి చాలా అవసరం. అది మన ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ మర్యాద ఆ గౌరవం ప్రతి ఒక్కరికి అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎస్ఎస్ బాజీ గారు మాట్లాడుతారు.
మైనార్టీ విభాగానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించడం జరిగింది. ఈరోజు కర్నూలు జిల్లా ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ మాకంటే ముందున్నటువంటి పెద్దలు ఎన్నో విన్నపాలు చేసుకున్నారు. ఆ విన్నపాల్లో ఒక భాగం ఏంటంటే, వినతులు చేసుకున్నటువంటి వినతుల్లో ఒక భాగం ఏంటంటే, ఒక ఒక జీవో ఏమని అడిగితే ఆ జీవో ఏంటంటే, గతంలో సినిమాల్లో పింజారి వెధవాని లేదా బయట మసీదుల్లో కానీ ఇతర కులాల వాళ్ళు కానీ దూదేకులోడ, సగం సాయిబు, లద్దాఫు, తెలుగు మాట్లాడే ముస్లింలు హేళనగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మా మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి గత ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినప్పటికీ ఎటువంటి స్పందన లేదు. అయితే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పదకొండవ తారీఖున ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. నూర్బాషా దూదేకుల కులాన్ని ఎవరైనా హేళనగా మాట్లాడినట్టయితే, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళ మీద అట్రాసిటీ కేసు కట్టమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద మేము ఆయనకి కృతజ్ఞత తెలియజేస్తూ, గతంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మా యొక్క గోడు పట్టించుకోలేదు కాబట్టి భవిష్యత్తులో ఇండియన్ హిందూ దూదేకులు అని చెప్పి హిందూ అనేటటువంటి పదాన్ని యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మేము హిందూ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం కాకుండా పోతున్నాం, ఇటు ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం కూడా కాకుండా పోతున్నాం. మేమేమడుగుతున్నామంటే ఇండియన్ హిందూ దూదేకులు అనే పదాన్ని తీసేసి ఇండియన్ ముస్లిం దూదేకులు అనేటటువంటి ఒక పదాన్ని యాడ్ చేసి ఇస్తే, ఒక జీవో దాని మీద కూడా ఇస్తే మేము కూడా మైనార్టీల్లో పూర్తి భాగస్వాములు అవుతాం అనేటటువంటి దాన్ని తెలియజేసుకుంటూ, ఈ పని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరుగుతుంది, ఎవరి వల్ల జరగదనేటటువంటి ఉద్దేశం మీద మేము రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో మా ఓటింగ్ ఉంది. ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల పైచిలకు ఓటింగ్ ఉంది. ప్రతి చోట అధిష్టానం ఆదేశాలతోటి ప్రతి చోట ఇలా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ నియోజకవర్గ స్థాయిలో మా యొక్క ఓటింగ్లో అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మొన్న ఆదంలో చేయడం జరిగింది, ఈరోజు ఎమ్మిగనూరు, తర్వాత ఇంకా అనంతపురం ఏరియాలో కూడా చేస్తాం. రేపు ఇరవై ఏడో తారీఖున ఇక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి నజీర్ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసేందుకు గాను కృతజ్ఞతగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ఆ దిశలో ఇక్కడ బుట్టా రేణుకమ్మ గారిని ఎమ్మెల్యేగా చేసుకునేటువంటి విధంగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.